ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కొన్ని అంశాల్లో చాలా అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక సంబంధమైన లోటుపాట్లు, ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల నుంచి కుంభరాశి వారు ఈ సంవత్సరంలో బయటపడగలుగుతారు అన్న విషయాన్ని గమనించాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు మీరు ఎన్ని రకాలుగా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులను ఎదుర్కొన్నారో, ఎన్ని రకాలుగా ఆర్థిక సంబంధమైన నష్టాలను ఎదుర్కొన్నారో వాటినన్నింటినీ కూడా అధిగమించి, ఆ ఆర్థిక సంబంధమైన ఇబ్బందులన్నింటినీ కూడా మీరు అధిగమించి ఒక రకమైన ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా మీరు చాలా వరకు కూడా ఉత్సాహవంతంగా ఉంటారు. ఆర్థికంగా అంటే ధనపరంగా మీరు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఆర్థిక లోటుపాట్లు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల వాళ్ళు చాలా హ్యాపీగా, సంతోషంగా వాళ్ళు స్థిరాస్తుల్ని కూడా వృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దీర్ఘకాలిక సంబంధమైన ఇబ్బందులతో కానీ, దీర్ఘకాలిక సంబంధమైన ఇబ్బందులతో కానీ, దీర్ఘకాలిక సంబంధమైన సమస్యలతో కానీ బాధపడుతున్న వారు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళకి స్వస్థత చేకూరుతుంది. దానివల్ల ఆరోగ్యం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి. దాంతో వాళ్ళు చాలా ఉత్సాహంగా వాళ్ళు చేసే పనులన్నీ కూడా చాలా ఉత్సాహంగా ఆత్మవిశ్వాసంతో వాళ్ళు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక పక్కన ఆరోగ్యం, ఇంకో పక్కన ధనం ఉండటం వల్ల వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా సాఫీగా, ఆనందంగా, సుఖమయంగా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహం అయ్యి సంతానం లేని వారందరికీ కూడా సంతాన భాగ్యం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసే దంపతులందరికీ కూడా సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంటుంది. మీకు కన్సీవ్ కావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సంతానం మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సంతాన యోగానికి కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేది కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా సరే మీరు చాలా అవలీలగా, చాలా ధైర్యంగా మీరు ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు కుంభరాశి వాళ్ళకి వస్తాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. అలాగే గ్రహస్థితి, మారిన గ్రహస్థితి వల్ల కుంభరాశి వాళ్ళు చాలా ధైర్యంగా, చాలా ఆత్మవిశ్వాసంతో వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క ఉద్యోగాల్లో, మీ యొక్క వ్యాపారాల్లో కూడా మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి, మంచి ఆర్థిక పరంగా మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి, అలాగే సామాజికంగా కూడా మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే సామాజికంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీ సంసార జీవితంలో భార్యాభర్తల మధ్య మాత్రం కొంచెం భార్యాభర్తలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు కానీ, చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న మాట పట్టింపులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల అటువంటి ఏవి రాకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ భర్త ఒక మాట వార్త భర్త ఒక మాట అంటే భా భార్య తగ్గటం, భార్య ఒక మాట అంటే భర్త తగ్గటం, ఇలాంటివి కనుక చేస్తే కనుక వాళ్ళ సంసార జీవితం అంతా చాలా హ్యాపీగా సంతోషంగా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు, చాలా ఆనందకరమైన ఫలితాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్ర కృషికి కానీ, లేకపోతే మీరు చేస్తున్న పనులకు కానీ తగిన గుర్తింపు కూడా మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు చాలా వరకు ఆనందకరమైన జీవితమే మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి ఆకస్మిక ధనలాభం, వ్యవహార జయం, వృత్తి వ్యాపారాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం, అన్ని వృత్తుల వారికి కూడా ధనలాభం కలిగి సంతృప్తి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఒక ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ భార్యతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క సమాజంలో కూడా మీ యొక్క మీ యొక్క సామర్థ్యాన్ని, మీ యొక్క ఆ కృషిని గుర్తించి ఖచ్చితంగా అందరూ గుర్తిస్తారు. దానివల్ల సమాజంలో మీకు మీకంటూ ఒక రకమైన గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి అన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ సంవత్సరం చాలా వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతి శనివారం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం, శనికి తిలతైలాభిషేకాలు చేయటం, శివారాధన చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు కూడా శ్రీ గురు చరిత్ర పారాయణం కానీ, మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం కానీ, శివాలయానికి వెళ్ళి శివ ప్రదక్షిణాలు చేయటం వల్ల కానీ చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ యొక్క వ్యక్తిగత జాతకం వేరే విధంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం అంటే మీరు పుట్టినప్పుడు మీ పుట్టిన తేదీ తిథిని అనుసరించి మీరు పుట్టిన తేదీ, సమయాన్ని, పుట్టిన ఊరిని బట్టి గ్రహస్థితి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి కనుక అనుకూలంగా ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఒకవేళ గ్రహస్థితి కనుక అనుకూల లేక అనుకూలంగా లేకపోతే ఈ ఫలితాల్లో కొంచెం కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.